హాయ్ వ్యూవర్స్, నేను మీ doctor M Z A Askary MD Unani. ఇవాళ టాపిక్ వచ్చేసి Precum. Precum అంటే ఏంటిది? అమ్మాయితో మాట్లాడినా, పక్కనే కూర్చున్నా, గర్ల్ ఫ్రెండ్ గురించి ఊహించిన, ముచ్చటించిన రెండు మూడు చుక్కలు మనకు తెలియకుండానే అండర్వేర్లో తగులుతుంటాయి. అది బాధపడుతుంటారు చాలా మంది, సార్ అమ్మాయితో మాట్లాడుతుండగానే సినిమా రిలీజ్ అయిపోతుంటుంది సార్ అని చాలా మంది అంటుంటారు. చూడండి, మన బైక్ ట్యూబ్ కైనా కార్ ట్యూబ్ కైనా చిన్న పంచర్ తగిలింది అనుకోండి, నాలుగు రోజుల తర్వాత మూడు రోజుల తర్వాత మొత్తం గాలి దిగిపోద్ది. ఆ వ్యాధి ఎవరికి తగులుతుందో ఆడికి Premature Ejaculation అనే సమస్య పట్టుకుంటుంది, చుట్టుకుంటుంది. Precum ఉన్న వాళ్లకు సెన్సిటివ్ పెన్నిస్ కూడా ఉండే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సెన్సిటివ్ పెన్నిస్ కూడా ఒక లక్షణం Precum వాళ్ళకు కూడా వస్తుంటుందండి. ఈ రెండు వ్యాధులు Precum సెన్సిటివ్ దగ్గర దగ్గరే ఉంటాయి. దానికి తగ్గట్టు మూడోది premature ejaculation. Precum, sensitive penis, premature ejaculation, ఈ మూడు అన్నదమ్ములండి. ఇవి దాదాపు ఒక దగ్గర ఉంటాయి. చూడుతుండ చూస్తుండగానే వెళ్ళిపోతుంది, ముట్టుకుండగానే వెళ్ళిపోతుంది, పెడుతుండగానే వెళ్ళిపోతుంది. మూడు దగ్గర దగ్గరే ఉంటాయి. ఈ మూడింటికి కారణం ఒకటేనండి, హస్తప్రయోగం, బూత్ సినిమాలు, బొర్రలో పండుకొని అంగానికి బెడ్డుతో రాపిడి చేయడం, అస్తమాన అమ్మాయిలతో చాటింగ్, సొల్లు కబుర్లు. మూడింటికి అన్నదమ్ములే precum, sensitive penis, premature ejaculation. ఈ అసలు హస్తప్రయోగం చేయకపోతే, బూత్ సినిమా చూడకపోతే ఈ మూడు కూడా రావండి. మూడిట్లో ఏది ఒకటి కూడా రాదు. విన్నారు కదండి, ఈ మూడింటి కూడా చక్కటి పరిష్కారం ఉంటుంది. Precum అయినా, ప్రీమిచర్ Premature Ejaculation అయినా, సెన్సిటివ్ పెన్నిస్ అయినా, ఈ మూడింటికి యునానీలో చక్కటి పరిష్కారం, శాశ్వత పరిష్కారం. అంటే ఒకసారి మందులు వాడకే మళ్ళీ మళ్ళీ మందులు వాడాల్సిన అవసరం లేదు. విన్నారు కదండి, Precum అనే సమస్యకు, సెన్సిటివ్ పెన్నిస్ అనే సమస్యకు, Premature Ejaculation సమస్యకు శాశ్వతంగా చెక్ పెట్టండి. యునాని మందులతో సాధ్యము. మీలో ఎవరికైనా ఇట్లాంటి సమస్య ఉండి ఉంటే నాతో సంప్రదించండి, శాశ్వతంగా సమస్యతో బయటపడండి. అప్పటి వరకు సెలవు.